క్రిస్మస్ పండుగలో ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని ధ్యానము చేద్దాము. క్రిస్మస్లో యేసు క్రీస్తు దర్శనం. ఈ సందేశాన్ని విని ఈ సందేశములో యేసుక్రీస్తును ఎలా దర్శించాలో తెలుసుకొని ఆ రకంగా మనం చేయగలిగితే ఆయనలో ఉన్న లోతైన ఆశీర్వాదాలు ఈ క్రిస్మస్ పండుగలో మాత్రమే కాకుండా క్రొత్త సంవత్సరం అంతా మీరు నేను అనుభవించగలుగుతాం. ఆ క్రిస్మస్ వృత్తాంతాల్లోనండి యేసుప్రభు పుట్టినప్పుడు ఎంతోమంది యేసు ప్రభువును దర్శించి యేసు ప్రభువును చూచారు, దీర్ఘంగా చూచారు. అందులో ఒక ముగ్గురు వ్యక్తులను నేను మీకు నేను చూపిస్తాను. వారు యేసుప్రభుని ఎలా దర్శించారు, యేసుప్రభుని ఎలా చూశారు, చూసి యేసు ప్రభువుని ఎలా అనుభవించారు, అనుభవించి యేసు ప్రభు ఆశీర్వాదాలు ఎలా పొందారు, ఒక ముగ్గురుని చూపిస్తాను నేను. నంబర్ వన్, జ్ఞానులు దర్శించి యేసు క్రీస్తు సన్నిధి అనుభవించారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి. ఎప్పుడైతే ఆ చిన్న పసికందు చూశారో ఆ దర్శనం వారిని ఎంత అద్భుతముగా స్పందించింది అని అంటే వెంటనే వాళ్ళు ఏం చేశారంటే సాగిలపడ్డారు. అంతేకాకుండా ఆరాధించారు. అంతేకాకుండా దేవుడు వారికి చెప్పినప్పుడు ఆ జ్ఞానులు వచ్చిన మార్గాన కాకుండా వేరే మార్గమున వెళ్ళిరి. ఎంత అద్భుతమైన సత్యాలండి ఇవన్నీ. యేసు ప్రభువును చూడకపోతే, దర్శించకపోతే, యేసు ప్రభు సన్నిధిని వారు అనుభవించకపోతే సాగిల పడేవారు కాదు, ఆరాధన చేసేవారు కాదు, మరొక మార్గాన వెళ్ళేవారు. ఆ మార్గంలో హేరోదు వారిని చంపేసేవాడు. ప్రియులారా, చాలా క్లుప్తంగా చెప్తాను, చాలా ప్రాముఖ్యమైన సత్యాలు ఉన్నాయి ఇందులో. క్రిస్మస్లో మీరు నేను కూడా అన్నీ ఆస్వాదిద్దాం, అన్నీ అనుభవిద్దాం. కానీ క్రిస్మస్లో అన్నిటికంటే ఎక్కువగా యేసు ప్రభు సన్నిధిని అనుభవించడానికి ప్రయత్నం చేద్దాం. ఇది మిస్ అయిపోద్దండి. అన్నీ ప్రజెంట్ ఉంటాయి, అందరితో సహవాసం ఉంటుంది, అందరితో సంభాషణ ఉంటుంది, అందరితో కలిసిమెలిసి జీవిస్తాం. కానీ Christmas is all about seeing Jesus and experiencing his presence. అందుకే యోహాన్ అంటాడు పదిహేనులో యేసు ప్రభువు మాటలు, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవనందు నిలిచుండో బహుగా ఫలించును. రక్షణ అనేది మనం యేసు ప్రభువులో ఉండడం.
కానీ రక్షణ జీవితం అన్నది యేసు ప్రభు మనలో ఉండడం, అది కూడా the living presence of Jesus. నిజమేనండి, వారు బహుగా ఫలిస్తారు. ఇక్కడ ఏమంటున్నామనంటే లివింగ్ ప్రజెన్స్ ఎప్పుడు దొరుకుతుంది? సజీవమైన సన్నిధి ఎప్పుడు దొరుకుతుంది అంటే ద్రాక్ష తీగలు ద్రాక్షవల్లిలో అంటు కట్టబడినప్పుడే. దానికి ఒక రిలేషన్షిప్ ఉండాలి, దానికి ఒక ఫెలోషిప్ కూడా ఉండాలి. ఎప్పుడైతే ప్రియులారా ద్రాక్ష తీగలుగా యేసుక్రీస్తులో అంటు కట్టబడి ఉంటామో, అక్కడ ఒక కనెక్షన్ ఉంటుందో, అక్కడ ఒక ఇంటిమేట్ ఫెలోషిప్ దొరుకుతుంది. ఆ సహవాసములోనే, ఆ ఇంటిమసీలోనే, ఆ ప్రజెన్స్లోనే ప్రభువులో ఉన్నవన్నీ మనలోకి వస్తాయండి. యేసు ప్రభు సజీవమైన సన్నిధి ఎలాగో నేను చెప్తాను, కానీ దాని నుండి వచ్చే ఒక ఆశీర్వాదాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఎన్నో ఉన్నాయి. సంఖ్యాకాండం ముప్పై రెండవ ఇరవై ఏడవ వచనం మనం చూస్తే అక్కడ అద్భుతమైన మాట ఉంది చూడండి. నీ దాసులమైన మేము అనగా మా సేవలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్టు యెహోవా సన్నిధిని యుద్ధము చేయుటకు యొర్దాను అవతలికి వచ్చేదమనిరి. యేసు ప్రభు సజీవమైన సన్నిధి ఎన్నో రకాలుగా దీవిస్తుంది. కానీ ఇక్కడ ఒక్కటే చెప్తున్నాను నేను, జీవిత పోరాటాల్లో అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. జీవిత యుద్ధాల్లో యెహోవా సన్నిధి లేకపోతే ఓడిపోతామండి, దిగజారిపోతామండి, అలిసిపోతామండి, శత్రువు చేతుల్లోనికి చిక్కుకుంటామండి. ప్రతి యుద్ధము కూడా యెహోవా దేవుడు మన ముందుండి మన కొరకు పోరాడాలి, పోరాడుటకు మనకు శక్తినివ్వాలి. మరి ఎప్పుడు యెహోవా దేవుని సన్నిధి మన ముందుంటుందండి? ఉతనే వచ్చేస్తుందా? ఆ సన్నిధిని వారు ఆస్వాదించారు, ఆ సన్నిధిని వారు పొందారు. ప్రియులారా, రక్షణ జీవితంలో క్రిస్మస్ అనగా త్రియేక యెహోవా దేవుని సన్నిధి ప్రతి క్షణము పొందుట. ఎలా పొందుతాము? ఇక్కడ ఒక మాట చెప్తున్నాను వినండి. యేసు ప్రభువుతో మనము, బైబిల్ అంటే చూడండి, ఏక ఆత్మ అవ్వాలి. మొదటి కొరింథీ ఆరు పదిహేడవ వచనం మనం చూస్తే, అటువలే ప్రభువును కలుసుకొనివాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. ప్రభువును కలుసుకొనివాడు ఎలాగండి? అన్యోన్య సహవాసము ద్వారా. Intimate communion, intimate fellowship. చాలా లోతైన భావం అండి ఇది. యేసు ప్రభువుతో ప్రతిరోజు కూడా ఒక అన్యోన్య సన్నిహిత సహవాసము కలిగి ఉంటే అప్పుడేమైపోద్దండి? మనం ప్రభువుతో ఏకాత్మయై ఉంటాము.
ఎప్పుడైతే ప్రభువుతో ఏకాత్మ అయిపోతామో ప్రభువు సన్నిధి పుష్కలంగా దొరుకుతుంది. ప్రియులరా, ప్రభువుతో ఏకాత్మ ఎలాగవ్వగలమో చెప్తున్న రెండు మాటలు వ్యక్తిగత ప్రార్థన ద్వారా. ప్రేయర్ లైఫ్ అంటే యేసు ప్రభువును అన్నీ అడుక్కొని వెళ్ళిపోవడం కాదు. ప్రేయర్ అంటే primarily it is communion with God, దేవునితో ఒక అన్యోన్య సహవాసం. అందుకే యేసు ప్రభు ఏమన్నారండి, మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు తలుపేసుకోండి, రహస్యముగా ఉన్న మీ తండ్రితో మీరు రహస్యముగా మాట్లాడండి. ఆ రహస్యమన్న మాటలో ఎంత రహస్యం ఉందండి. అక్కడ ఒక అన్యోన్యత చూస్తున్నాం, ఇంటిమెసీ చూస్తున్నాం. ఎంత ఇంటిమెసీ! ఆ ప్రార్థనలో ప్రభువును స్తుతించాలి, ప్రభువుతో మాట్లాడాలి, ఆయనకి thanks చెప్పాలి. ఏ మాట కూడా అందాం, ఫర్ ఏ చేంజ్. ప్రభు ఎప్పుడు ప్రార్థనలో నేనే మాట్లాడతాను, కొంచెం నువ్వు మాట్లాడవా అని చెప్దాం. ఆరాధన, ఆరాధన దేవునితో ఒక స్పందన. అక్కడ కూడా ఇంటిమెసీ, మళ్ళా ఏకాత్మ అవ్వాలి. ప్రతి ఆరాధనలో మన ఆత్మ యేసు ప్రభుతో ఏకాత్మ అవ్వాలంటే అంత లోతుగా కలిసిపోవాలండి, ఒకటైపోవాలి అంతే. అప్పుడు ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. ప్రభువులో ఉన్నవన్నీ కూడా మనకు వస్తాయి కదా. వాక్యం చదివినప్పుడు ప్రభుతో ఇంటిమెసీ కావాలి. క్రిస్మస్ is యేసు ప్రభువును మనము చూచుట, దర్శించుట, ఆయన సన్నిధిని పొందుట, అనుభవించుట. జీవితకాలం అంతా ఇది మనం చేస్తే అద్భుతముగా ఆశీర్వదింపబడతాం ప్రియులండి. రెండవది, సిమియోను యేసు ప్రభువును దర్శించి Yesu Kristu సమాధానము పొందాడు. లూకా రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చూస్తే, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, జ్ఞానులకు నిన్ను బయలుపరచుటకును వెలుగ్గాను, నీ ప్రజల అయిన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితేనే. సిమియోన్ ఎవరండి? ఒక వృద్ధుడు, మంచి యూదుడు, భక్తి కలిగిన వాడు. మెస్సయ్య కోసం కనిపెడుతున్నాడు, మెస్సయ్య తెచ్చే రక్షణ కొరకు కనిపెడుతున్నాడు. ఎప్పుడైతే మరియా యోసేపు ఆ చిన్న బాలుని తీసుకొని సిమియోను చేతిలో పెట్టారో ఎంత అద్భుతముగా ప్రవచించాడండి. ఆ చిన్న బాలుని ఎప్పుడైతే పట్టుకొని చూశాడో అద్భుతమైన సమాధానం వచ్చేసింది, పీస్. ఎంత లోతైన భావం అంటే అండి చెప్తాను వినండి మీకు. ఏంటి సమాధానం? ఈ సమాధానం ఏంటంటే, రక్షణలో దేవునితో ఐక్య పడుట ద్వారా వచ్చే సమాధానం. సిమియోను అద్భుతంగా రక్షణ పొందింది. నీ రక్షణ కళ్ళారా చూచితేనే వచ్చింది.
ఆ రక్షణలో ఏమైందండి? అంతవరకు ఏ క్షమాపణ కొరకు అయితే ఎదురు చూశాడో క్షమాపణ వచ్చేసింది. యేసు ప్రభువు ద్వారా ఏ శుద్ధీకరణ కొరకై బై డిఫాల్ట్ అది వచ్చేసింది. శుద్ధీకరణ పాటు రక్షణ వచ్చేసింది. అంతేకాకుండా వినండి, దేవునితో సమాధానపడ్డాడు. He got reconciled with God. ప్రతి ఒక్కరు వినండి, గమనించవలసిన విషయం ఏమిటంటే, ప్రతిరోజు కూడా ఈ లోకములో మీరు నేను మరణించేంత వరకు దేవునితో సమాధానపడిన స్థితిలో ఉండాలి. అంటే అర్థమేంటి? వినండి, రక్షణ జీవితంలో దేవుడు చేయొద్దు అన్నవి చేసినా, దేవుడు చేయమన్నవి చేయకపోయినా ఏమవుతుందో తెలుసా? దేవునితో ఉన్న బాంధవ్యము తెగిపోదు, కానీ దేవునితో ఉన్న సహవాసం తెగిపోతుంది. విషయాలను మీకును నాకును మీ పాపములు అడ్డం వస్తున్నాయి. అందుకే నేను మీ ప్రార్థన వినలేకపోతున్నాను. ఎంత ప్రాముఖ్యమండి. ఒక రోజు వచ్చిందంటే ఏ అవిధేయత ఉన్నా యేసుక్రీస్తుని బట్టి దేవునితో మన బాంధవ్యం కానీ రక్షణ కానీ ఎక్కడికి పోదు, అది అక్కడే ఉంటుంది. కానీ ఆయనతో సహవాసం విరిగిపోతుంది. ఆ అవిధేయతను బట్టి దేవుడు అటు చూస్తాడు, మీరు ఎంత పిలిచినా చూడ్డు. ఆ అవిధేయత ఏం చేస్తుందంటే హృదయంలో ఒక భయంకరమైన దోషాన్ని చేస్తుంది. గిల్ట్ అంటాం, ఇది పాప దోషం. అయ్యో, ఎందుకు? దేవునితో సహవాసం తెగిపోయింది, శాంతి పోయింది, వేదన వచ్చేసింది, ఆవేదన వచ్చేసింది, నెమ్మది లేదు, తృప్తి లేదు. ఎన్నో చూస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం, కానీ ఇంకా ఏదో ఒక ఆరాటము, ఏదో ఒక ఊరట, ఏదో ఒక దాహం, ఏదో ఒక ఆకలి. ఏంటండి అది? దేవునితో మన అవిధేయతను బట్టి మనకుండవలసిన సహవాసం తెగిపోయింది. ఈ క్రిస్మస్ కాలములో హృదయాలు క్షుణ్ణంగా పరీక్షించుకుందాం. చాలామందితో వచ్చిన తంట ఏంటంటే, నేను గుడ్డు, తగిన వాళ్ళందరూ bad. This is how many people feel. No, everybody is bad. Everybody has to change. Everybody has to repent. Everybody has to reconcile with Jesus. రెండవ కొరింథీ మూడు పద్దెనిమిదిలో ఏముంటుందంటే, మనమందరము ముసుగులేని ముఖముతో. ఏంటి ముసుగులేని ముఖము చెప్పగలుగుతారా? పాపము అన్న ముసుగు లేని ముఖము, అవిధేయత అన్న ముసుగు లేని ముఖము. ఆ ముఖముతో ఏం చేయాలండి? ప్రభు యొక్క మహిమను అద్దములో చూసినట్టు చూడాలి. ఇక్కడ ప్రభు యొక్క మహిమ అంటే ప్రభు యొక్క వ్యక్తిత్వము, the personality of Jesus, the character of Jesus. అబ్బా, ముసుగేసుకుంటే చూడలేము. యథార్థంగానే ప్రార్థనలోనికి రావాలి. ప్రభువా, నీ ముఖం, నీ సౌశీల్యం, నీ స్వభావం, నీ క్యారెక్టర్ అద్దములో నుండి చూసినట్టు నేను చూడాలి.
వినండి, ఎప్పుడైతే ప్రభువు ముఖము అద్దములో నుండి చూసినట్టు మనం చూస్తామో మన ముఖములో ఉన్న వికారాలన్నీ బయటపడతాయి. అదంటాడు పౌలు. ముసుగు లేని ముఖముతో చూస్తేనే మన ముఖములో ఉన్న వికారాలన్నీ బయటపడతాయి. సో ఈ క్రిస్మస్ కాలంలో ఏం చేద్దాం ప్రియులరా? ప్రతి ప్రార్థనలో, ప్రతి ఆరాధనలో ముసుగు లేని ముఖాలతో వచ్చి, ప్రభువా పరిశుద్ధాత్మ, నాకు యేసుప్రభు ముఖం చూపించు. నేను యేసుప్రభు ముఖం ఎంత చూస్తానో నా ముఖములో ఉన్న వికారం అంత కనబడుతుంది నాకు. ఆ వికారము కనబడినప్పుడు ప్రభు I'm sorry, క్షమించు నాయన అంటే ప్రభు కృపామయుడండి, ఆయన క్షమించేస్తారు. ఎన్నిసార్లు చేశారు అన్నిసార్లు క్షమిస్తారు. He loves repentance. He is a God of forgiveness. కడిగేసి అప్పుడు అంటారు, దా దా మళ్ళా నా సహవాసం, దా నేను చూస్తాను, నేను మళ్ళీ చూస్తాను రా, నీకేం కావాలో చెప్పు. ప్రతి ప్రార్థన, ప్రతి ఆరాధన తగ్గించుకొని అది నిర్మలమైన, శ్రేష్టమైన, యథార్థమైన, పవిత్రమైన యేసయ్య ముఖమును ఎంత చూస్తావో అద్దములో చూసినట్టు ముసుగులేని ముఖములో ఉన్నవన్నీ కనబడతాయండి. పాయింట్ ఏంటంటే, ముఖములో ఉన్న కనబడినప్పుడు బా ఎంత వికారంగా తయారైపోయినా I'm very sorry అని వెళ్ళిపోవడం కాదు. అక్కడ వికారంగా కనబడినప్పుడు you repent there, seek his forgiveness, ask him to wash you afresh with his precious blood. ప్రభు క్షమిస్తారండి. అప్పుడు ఏమైపోద్ది? మరలా దేవునితో అనుసంధానము, సహవాసము ఏర్పడుతుంది. రికన్సైల్ అయిపోతాము, దేవుని మనం పొందుతాము. పీస్ విత్ గాడ్ వచ్చేస్తుంది, దేవుని ద్వారా వచ్చే శాంతి వచ్చేస్తుంది. ఆ శాంతి ద్వారా జీవితము నాణ్యవంతంగా తయారవడం మాత్రమే కాకుండా ఆ శాంతియే మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తుంది. మూడవది, గొల్లలు దర్శించి క్రీస్తును మహిమపరిచారు. అగైన్ చూచి చూచి చూచి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవయో వచనం మనం చూస్తే, అంతటా ఆ గొల్లల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఆ మాటలు గమనించారా? విన్నవాటిని, కన్నవాటిని, విన్నవాటిని, చూచిన వాటిని. ఏం చూచారు? ప్రభువును చూచారు. మనం బెత్లెహేంకి వెళ్దాం రండి, చూద్దాం. Let's go who this Messiah is. బా అక్కడ ఒక మాట ఉంటుందండి, పదహారు వచనం మనం చూస్తే, త్వరగా వెళ్ళి. క్రిస్మస్కి చాలా మంచి మాట అండి ఇది. క్రిస్మస్లో ఏదేదో చూడాలి, చాలా త్వరగా వెళ్తాం.
మనం పరిగెట్టుకొని వెళ్తాం, పరిగెత్తుకుంటూ వెళ్తాం, ఎక్కడ పోద్దేమో అది. కానీ క్రిస్మస్లో యేసును చూచుటకు త్వరగా వెళ్ళేవారు ఎంతమంది ఉన్నారు? గొల్లల్లాగా వారు చూచారు. వారు విన్న వాటిని కన్న వాటిని చూచి అక్కడ ఏం చేశారండి? దేవుణ్ణి మహిమపరిచారు. ప్రియులారా, true Christmas is to glorify God. నిజమైన క్రిస్మస్ ఏంటంటే దేవుణ్ణి మహిమపరచడం. ఆ దేవుడే తండ్రి, కుమార, పరిశుద్ధ. చాలాసార్లు ఏమవుద్దంటే అందరి అనుభవమే, క్రిస్మస్ రాగానే కొంచెం మనల్ని మనం మహిమపరచుకోవడం కొంచెం ఎక్కువ చేస్తాం. ఎందుకంటే నన్ను చూడాలి, నన్ను చూడాలి అందరూ, నేను వేసుకున్నది చూడాలి, నేను ధరించింది చూడాలా, నా డెకరేషన్ చూడాలి, దానివల్ల నాకు మహిమ రావాలి. అరే పొందండి, నో ప్రాబ్లం. కానీ Christmas is all about glorifying Jesus. ఒక అద్భుతమైన సత్యం పరిశుద్ధాత్మదేవుడు తెలియజేశాడండి. ఏంటంటే వారు ప్రభువును చూచి మహిమపరిచిరి. ప్రభువులో, యేసుక్రీస్తులో ఏమి చూచి మహిమపరిచారు? Good point. పరిశుద్ధాత్మ దేవుడు చూపించాడు. ఆ యేసు బాలుణ్ణి చూచారు. ఆ చూచిన దాంట్లో స్పందన కలిగింది. ఆ స్పందనను బట్టి వారు దేవుణ్ణి మహిమపరిచారు, ఇంక్లూడింగ్ జీసస్. యేసులో ఏం చూశారండి? అక్కడ దూత అంటాడు చూడండి, మాట చదువుతున్నాను మీకు నేను పదకొండవ వచనములో. చాలా important, how to glorify God this Christmas. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. గొల్లలు యేసులో రెండు చూచారు. ఒకటి రక్షకుణ్ణి చూచారు, అంతేకాకుండా యేసులో ప్రభువును చూచారు. వారు ప్రభువును చూచి ఆయనను మహిమపరిచారండి. ఎంత గొప్ప సత్యం అండి. గతంలో ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను వాక్యానుసారం. యేసు ప్రభు లేకపోతే యేసుక్రీస్తు ఎవరికి రక్షకునిగా ఉంటారో వింటున్నారా? ఎవరికైతే ఆయన ప్రభువుగా ఉంటారో వారికే రక్షకుడు. Don't forget about it. చాలామంది విశ్వాసులతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, యేసయ్యా నువ్వు నాకు రక్షకునిగా ఉండు కానీ ప్రభువుగా వద్దు. ఆ గొల్లకాపరులు క్రీస్తు అన్న ప్రభువును చూచి మహిమపరిచారండి.
ఆయన ఎలాంటి ప్రభువో మహిమపరిచారండి, ఎలాంటి ప్రభువో కనుగొన్నారండి క్రిస్మస్ కాలములో. ప్రియులరా, ఇది మనం చేయగలిగితే ఎంత ధన్యులమవుతామో తెలుసా? యేసుక్రీస్తును రకరకాలుగా మనం మహిమపరచవచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రభువుగా నీవు మహిమపరచు ఈ క్రిస్మస్లో. Glorify him as your Lord. మరి ప్రభు అంటే అర్థం ఏంటండి? ప్రభు అంటే ఆయన చెప్పింది చేయడమే ప్రభువు. Lord means to do what Jesus tells us to do. ఇదే వద్దు, నువ్వు రక్షకునిగా ఉండు. స్వీట్గా ఉంది, స్మూత్గా ఉంది, హాయిగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ప్రభు అంటున్నావు, ప్రభు అనగానే నేను చెప్పింది చేయమంటున్నావు, అక్కడ చాలా ఇరుకోతనం వచ్చేస్తుంది. మళ్ళీ అది తీసేస్తే బెటర్ ప్రభు అంటారు కొంతమంది. Can't. Both saviour and lordship of Jesus go together. ప్రియులరా, యేసు క్రీస్తు ప్రభువు అర్థమేంటండి? ఆయన చెప్పింది చెయ్యడం. యేసు ప్రభు పరిచర్యలో ఒక స్థానం వచ్చేటప్పటికి కొంచెం ఆయనకి విసుగొచ్చేసి ఈ మాట అంటారు చూడండి, ఇది ఎంతమందికి వర్తిస్తుందో చూద్దాము. లూకా సువార్త ఆరు నలభై ఆరులో, నేను చెప్పు మాటల ప్రకారం మీరు చెయ్యక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నేను చెప్పిన మాటలు మీరు చెయ్యక, నా మాట మీరు వినక, నా ఆజ్ఞలు మీరు పాటించక. ఉత్తగానే ప్రభువా ప్రభువా అంటే ఏమో లాభం చెప్పండి? ఎంత గొప్ప సత్యం అండి ప్రియులరా. ముగిస్తున్నాను. ఆ గొల్ల కాపరులు యేసుక్రీస్తును ప్రభువుగా మహింపరిచారు. They glorified Jesus as their Lord. ప్రభువుకు విధేయత చూపించారు, ప్రభువు మాటలకు విధేయత చూపించారు. అయితే ఇందులో ఉన్న ఒక ఆశీర్వాదం చెప్పిన తర్వాత మీకు నేను ప్రార్థన చేస్తాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువుగా మనకుంటే మనం ఎలాంటి దీవెనలు పొందుతామో పౌలు రాశాడు అక్కడ. ఎఫెసీ ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత ఉన్నది. పౌలు అంటాడు, క్రీస్తు సంఘానికి యేసు ప్రభు శిరస్సు. సంఘం అంటే మీరు నేను. మన శిరస్సు Yesu Kristu అయి ఉండాలి, Yesu Kristu ప్రభువు అయి ఉండాలి. యేసు మన శిరస్సు అయి ఉండాలి అని అంటే యేసు ప్రభు మన రక్షకునిగా ఉంటే సరిపోదండి, ఆయన మన ప్రభువు అయి ఉండాలి. ఎంత గొప్ప ఇమేజరీ అండి అది. శరీరాన్ని అంతటిని కంట్రోల్ చేసేదేంటి? తల, శిరస్సు. యేసు ప్రభు మనకు శిరస్సు అయి ఉండాలంటే మనల్ని కంట్రోల్ చేసేవారు ఎవరై ఉండాలి? యేసు ప్రభు అయి ఉండాలి. అది ప్రభుత్వం అంటే. కంట్రోల్ చేయడం అంటే ఏంటి? ఆయన చెప్పింది వినడం. ఎప్పుడైతే యేసు ప్రభు చెప్పింది మనం వింటామో, ఆయన శిరస్సుకు శిరస వహిస్తామో, అక్కడ రెండు ఆశీర్వాదాలు ఉన్నాయి చూడండి. ఆయనలో ఉన్న సర్వాధికారం మనలోనికి వచ్చును. క్రీస్తు శిరస్సు అయి ఉండి ఆయన ద్వారా ఆయనలో ఉన్న అధికారాన్ని ఆయన బిడ్డగా మనం పొందగలిగితే, ఆయనలో ఉన్న శక్తిని మనం పొందగలిగితే మహాశక్తివంతులమవుతాం. కానీ ఆయన శిరస్సు అయి ఉండాలి. ఇంకొక ఆశీర్వాదం, ప్రభువుగా ఆయనకు మనం శిరస వహిస్తే, అంటే ఆయన చెప్పింది చేస్తే, వినండి ఆ మాట, సమస్తమును నింపుతున్న సంపూర్ణత అయి ఉన్నది. యేసు ప్రభువులో సంపూర్ణత అంతా ఉంది. మానసిక, శారీరక, ఆధ్యాత్మిక అన్ని రంగాల్లో ఆశీర్వాదాలు ఉన్నాయండి. ఎప్పుడు వస్తాయి? ఆయన మనకు శిరస్సు అయి ఉండి ఆయన మనం ప్రభువుగా చేసుకొని, వినండి, ప్రభువుగా ఆయన మాట విన్నప్పుడు మనల్ని చాలా నింపేస్తారు. ఆయనలో ఉన్న సంపూర్ణత నింపుతారండి, ఆశీర్వాదాలతో నింపేస్తారు. ఆ గొల్లలు దేవుణ్ణి మహిమపరిచిరి అని అంటే యేసుక్రీస్తును ప్రభువుగా గుర్తించి ఆ ప్రభువుకు శిరసా వహించి ప్రభువును స్తుతించారు. మనం కూడా అదే చేద్దాం. చాలాసార్లు సృష్టిని చూసి మూసుకుంటాం కళ్ళు, మన జీవితాలు చూసి మూసుకుంటాం కళ్ళు, మన పరిస్థితులు చూసి మూసుకుంటాం కళ్ళు. కానీ మన జీవితం అన్న ఈ అద్భుతమైన క్యానపీ అంటాం, vastness. Can you see Jesus? యేసు ప్రభువు నువ్వు చూడగలవా? ప్రభువుగా చూడగలవా? ఈ విశ్వం మీద ఆయనకి ఎంత అధికారం ఉందో నీ మీద అధికారాన్ని ఇవ్వగలవా? ఇస్తే ధన్యులమవుతాం. ప్రియులరా, నిలబడండి, ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మరొక అద్భుతమైన క్రిస్మస్ పండుగను మాకు ఇచ్చి మాతో నీ ఒక ప్రత్యేక రీతిగా మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. క్రిస్మస్లోనైనా మేము ఎవరిని దర్శించినా, ఏది మమ్మల్ని దర్శించినా, క్రిస్మస్లో మేము నిన్ను దర్శించి నీ సన్నిధి అనుభవించి నీతో ఏకాత్మై నీ దీవెనలు పొందాలని, ఈ క్రిస్మస్లో నిన్ను దర్శించి మా పాపాలు ఒప్పుకొని నీ క్షమాపణ పొంది నీతో సమాధానపడి నీ దీవెనలు పొందాలని, ఈ క్రిస్మస్ కాలములోనైనా మేము నిన్ను ప్రభువుగా స్వీకరించి ప్రభువుగా వెంబడించి నిన్ను మహిమపరచాలని మాకు చెప్పావు. ఆ రకంగా చేయుటకు మాకు సహాయము చేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, మమ్మల్ని నీకు సమర్పించుకుంటూ ఉండగా విన్న వాక్యాన్ని మా వినికిడిలో నూరుదింతలుగా నీవే ఫలింప చేయమని, వాక్యం విని నాయన సమర్పించుకున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు వరుస దీవించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.